Welcome to Namitha News. Montha తుఫానుతో అరటి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఆదుకోవాలంటున్న రైతులు. ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో ఇటీవల కురిసిన మొంథా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు పడడంతో అరటి తోటలు చాలా మేరకు దెబ్బతిన్నాయి. తీవ్రంగా నష్టపోయామని వాపోతున్న రైతులు ఈ మేరకు పంట నష్ట పరిహారం గురించి అధికారులను సంప్రదించగా వారు స్పందించలేదని వాపోతున్న రైతులను పరామర్శించిన రైతు సంఘం నాయకులు మూలి వెంగయ్య, లక్కు కృష్ణప్రసాద్ తదితరులు. ఈ సందర్భంగా వారు దెబ్బతిన్న అరటి తోటలను పరిశీలించిన అనంతరం వారు మాట్లాడుతూ అధికారులు స్పందించకపోవడం బాధాకరమని, అప్పులు తెచ్చి పంటలు సాగు చేస్తున్న రైతులకు ప్రభుత్వం అండగా నిలవవలసిన అవసరం ఉందనిగా రైతు సంఘం నేతలు డిమాండ్ చేశారు.
కూడా లేకుండా పోతాయి.
ఇదిగో ఇది చూడు, ఈ ఈ చూడు, పక్కానికి వచ్చింది.
పక్కవానికి వచ్చి పగిలిపోతాయండి కాయలు.
ఇది ఇటు పో.
నమస్కారం, నా పేరు మూలి వెంగయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ఈ ఆత్మకూరు పురపాలక సంఘంలోని వెంకట్రావుపల్లి ఏరియాకు సంబంధించిన దాంట్లో ఇక్కడ ఆలూరు వెంకటేశ్వర్లు అనే అతను ఇక్కడ నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు అరటి తోట వేయడం జరిగింది. దాన్ని సందర్శించేదానికి ఈరోజు రైతు సంఘం తరపు నుంచి నేను జిల్లా కార్యదర్శి, నేను మా రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి లక్కుప్రసాద్ గారు వచ్చి ఈరోజు చూడడం జరిగింది. ఈ రైతు ఇక్కడ ఐదు ఎకరాల ఇరవై నాలుగు ఎకరాల ఇరవై సెంట్లలో సుమారుగా ఆ ఐదు వేల మొక్కలు నాటి అన్ని రకాల లెక్కేసినప్పుడు సుమారుగా పది లక్షల పైన పెట్టుబడి పెట్టడం జరిగింది. కానీ పంట బాగా దిగుబడి వచ్చింది. పంట దిగుబడి ప్రభుత్వం మద్దతు రేటు ప్రకారం చూసుకున్నా కూడా పదహారు లక్షల రూపాయల వరకు వచ్చే పరిస్థితి ఉంది. అయినా కూడా ఈరోజు అది ఎక్కడ మార్కెట్లో ఎక్కడ అమ్ముకోలేని పరిస్థితి వచ్చింది. అంటే గతంలో వచ్చిన వర్షము, తర్వాత వచ్చిన తుఫాను, తుఫాను తర్వాత వచ్చిన ఈ కొద్ది రోజుల వర్షము, ఈ నెల రోజులు వరుసగా వర్షం పడినందువలన ఇక్కడ ఈ రైతు మొత్తం పంటను కోల్పోయే పరిస్థితి జరిగింది. ఏ ఒక్క అరటికాయలు కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. అందువలన ఈ ఏరియాలో ఈ మెట్ట ఏరియాకి సంబంధించిన దాంట్లో ఇప్పుడు హార్టికల్ సంబంధించి చేసేది చాలా తక్కువగా ఉంది. ఈ చేసిన ఈ రైతుకు కూడా ఇంత నష్టపరిహారం జరిగింది. అయితే అధికారులు వెంటనే స్పందించి దీన్ని ఎన్యూమరేషన్ ఎంత ఖర్చు లెక్కగట్టి ఇదివరకనే కొంత ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావాల్సింది. కానీ ఇక్కడ అగ్రికల్చర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడినప్పుడు అసలు మేమేం చేయలేము అనేది చాలా నామూషకరమైన విషయం, బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు స్పందించి దీన్ని ఏర్పాట్లు చేసి కలెక్టర్ దృష్టికి ఇప్పటికే తీసుకుపోయి ఉండాల్సింది. ఇటు తీసుకుపోవడం తీసుకుపోకపోవడం చాలా బాధాకరమైన విషయం. అందువల్ల వెంటనే అధికారులు స్పందించి ఈ రైతుకు సంబంధించిన నష్టపరిహారాన్ని గుర్తించి సుమారుగా అతను పెట్టిన పెట్టుబడి అన్న పది లక్షల రూపాయలు ఇప్పించాలనే రకంలో మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.